DREAM PROJECT PRODUCTION ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఆయురారోగ్యతలు ఉండాలని భగవంతుని ఈ నూతన సంవత్సరంలో ప్రార్థిస్తున్నాం. కొన్ని రోజులు ఈ DREAM PROJECT PRODUCTION కొద్దిగా మరి వీడియోలు చేయలేదు, దానికోసం చింతిస్తున్నాం. ఇక నుంచి వీడియోలు రెగ్యులర్గా మీకు అందుబాటులో తీసుకొచ్చి మంచి మంచి విషయాలను చెప్తామని తెలియజేస్తున్నాను. నూతన సంవత్సరం అనగానే మనందరికి కూడా ఒక విధమైనటువంటి ఉత్సాహం మరియు దాంతోపాటు మీ మీ జాతకాలు ఎలా ఉన్నాయి, మరి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, అలాగే గురు శని గ్రహాలు నవగ్రహాలు కూడా వాటి సంచారం వలన వాటి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలని ఎంతో ఆసక్తిగా ఉంటుంది. కాబట్టి మా ప్రేక్షకులందరి కోసం ఈరోజు ఈ నూతన సంవత్సర రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ నూతన సంవత్సరము శ్రీ క్రోధినామ సంవత్సరము. క్రోధినామ సంవత్సరములో ఈ సంవత్సరము క్రోధి అంటే కొద్దిగా కోపం అధికంగా ఉంటుంది. అలాగనే క్రోధినామ సంవత్సరములో రాజు కుజుడు అవడం వల్ల కుజుడు భూకారకుడు కాబట్టి ఈ భూమిలో ఉన్నటువంటి అగ్నిపర్వతాలు పగలడము, ఆయా కొన్ని దేశాలలో భూకంపాలు సంభవించడము, అలాగే అగ్ని ప్రమాదాలు, అలాగే దొంగతనాలు ఎక్కువగా జరిగే అవకాశము ఈ సంవత్సరం ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడు కావటం వల్ల, కుజుడు శూద్రుడు కాబట్టి తాను చేసేటువంటి ఇట్లాంటి భూకారకుడైనటువంటి కుజుడు వల్ల జరిగేటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా బంగారాన్ని ఎక్కువగా యూజ్ చేయకూడదు, ఎందుకంటే దొంగల బారిన పడాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో వాటికి వేయకుంటేనే చాలా మంచిదని మా సూచన. కాబట్టి క్రోధినామ సంవత్సరంలో రాశి ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మేషరాశి. మేషరాశికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 3. తర్వాత ఈ రాశివారు చాలా అద్భుతంగా ఈ సంవత్సరం యోగిస్తుంది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా యోగించేటువంటి కాలము. గురువు రెండవ స్థానంలో ఉండడం వల్ల చాలా మేలు చేస్తాడు. అన్ని శుభకార్యములు చేయడము, పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు, అలాగనే ఇల్లు లేనటువంటి వారు ఇల్లు యోగము, అలాగనే భూమి లేనటువంటి వారికి భూయోగము, ఉద్యోగ యోగములు, ఇలాంటి యోగములు అద్భుతంగా మేషరాశి వారికి ఎన్నడూ చూడని విధంగా ఈ సంవత్సరము అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు.
ఆ తర్వాత ఈ సంవత్సరము ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారు మరి శివాభిషేకం చేయడం వల్ల వారికి సోమవారం రోజు శివాభిషేకం చేయడం వల్ల చాలా ఫలితాలు ఇక బాగా ఉంటాయి. కాబట్టి క్రోధినామ సంవత్సరంలో వారు మొక్కాల్సినటువంటి అంటే పూజించాల్సినటువంటి భగవంతుడు మరి ఈశ్వరుడు, ఈశ్వరునికి అభిషేకం చేయడం వల్ల వీళ్ళు ఫలితాలను చక్కగా పొందే అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చే రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయము 2, వ్యయము 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. వృషభ రాశి వారికి కూడా 2024 నుండి 2050 వరకు అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వారు ఈ సంవత్సరంలో ఎన్నడూ చూడలేనటువంటి అభివృద్ధిని చూస్తారు. ఆదాయానికి లోటు ఉండదు. కానీ వీరు కూడా మరి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల వీరికి ఈ ఆదాయం సమకూరుతూ ఉంటుంది. ఆదాయ వ్యయాలు తక్కువ ఉన్నాయి కదా, మరి అయ్యగారు ఇలా చెప్తున్నాడు అనుకోకండి. మీకు 2050 వరకు చాలా చక్కని యోగాలు ఉన్నాయి. భూయోగము, వాహన యోగము, ఉద్యోగములో అభివృద్ధి, అలాగనే ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగము, సినీ రంగంలో ప్రవేశించాలనుకునే వారికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు, దాంతోపాటు విదేశాలకు వెళ్ళేటువంటి వారికి విదేశీయానం కూడా ఈ సంవత్సరం గోచరిస్తూ ఉన్నది. కాబట్టి వృషభ రాశి వారికి కూడా అద్భుతమైన ఫలితాలే ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. కాబట్టి నెక్స్ట్ తర్వాత వచ్చేటువంటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి 5 ఆదాయము, వ్యయము 5, ఖర్చు 5, 3 రాజ్యపూజ్యము, 6 అవమానము. ఈ మిథున రాశి వారికి కాస్త శని బాగలేడు. అలాగే గురుబలం కూడా కొంచెం తక్కువ ఉండడం వల్ల వేడి నీళ్లకు చన్నీళ్ళలాగా మీ జాతకము ఉంటుంది. కాబట్టి కొన్ని పనులు అవుతుంటాయి, కానీ కొద్దిగా మీ కోపం వల్ల కొన్ని పనులు చెడిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ఓపికతో మీ కార్యాన్ని సాధించుకోవాలి. ఈ సంవత్సరము ఫలితాలు తక్కువగా ఉన్నందున ఈ రాశివారు పూజించాల్సిన దేవుడు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ఆరాధన, విష్ణు సహస్రనామాలు చేయడం వల్ల వీరు అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. తర్వాత వచ్చేటువంటి రాశి కర్కాటక రాశి. ఆ కర్కాటక రాశికి ఆదాయం 14, వ్యయము 2 రూపాయలు, రాజ్యపూజ్యం 6, అవమానము 6. ఈ కర్కాటక రాశి వారికి కూడా అద్భుతమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ 2024 సంవత్సరం నుంచి 2050 సంవత్సరం వరకు పట్టింది బంగారం అన్నట్టు ఉంటుంది. కానీ శని ప్రభావం వల్ల కొంత ఇబ్బందులైతే ఏర్పడే అవకాశం ఉంది. మానసిక క్షోభ, అలాగే ఆర్థికమైనటువంటి ఒడిదుడుకులు లోనవుతారు. దానికి కారణము మీ మనస్సే. అంటే మనసు ఏకాగ్రతలో ఉంచి మనసు చాలా ఇబ్బందికరంగా కొంత మానసిక ఆందోళన గురి కాకుండా మీరు దైవ ప్రార్థనలు గనక చేస్తూ జపం చేసుకున్నట్టయితే తప్పకుండా ఈ ఫలితాలను గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరము శివుడికి అభిషేకం చేస్తూ అలాగనే వెంకటేశ్వర స్వామి విష్ణు సహస్రనామాలు చదవడం వల్ల మీ సమస్యలన్నీ కూడా పరిష్కారమై మీరందరూ కూడా ఆయురారోగ్యాలతోటి ఈ కర్కాటక రాశి వారు ఉంటారు. వీరికి వివాహం కానటువంటి వారికి సంవత్సరం వివాహమయ్యే అవకాశం ఉన్నది. అనుకున్న పనులు సాధించడానికి అవకాశం క్రోధినామ సంవత్సరంలో మెండుగా ఉన్నదని చెప్పవచ్చు. సింహరాశి వారికి తదుపరి సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. సింహరాశి వారికి అద్భుతమైన యోగం అనే చెప్పవచ్చు. ఎందుకంటే గురువు పంచమ స్థానం, గురువు చాలా మంచి అద్భుతమైనటువంటి స్థానాల్లో ఉండడం వల్ల, శని కూడా మంచి స్థానంలో ఉండడం వల్ల వీరు ఇదివరకు ఎన్నడూ చూడలేనటువంటి అభివృద్ధిని వీరు సాధిస్తారు. వీరికి అన్ని యోగములు గోచరిస్తున్నాయి. భూయోగము, గృహయోగము, అలాగే వాహన యోగము, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఈ పెళ్లి కానటువంటి వారికి వివాహ యోగములు కూడా అద్భుతంగా గోచరిస్తున్నాయి ఈ సంవత్సరము. కాబట్టి అద్భుతంగా ఉంటుంది. వీరు ఈ సంవత్సరం విష్ణు సహస్రనామాలు చదవడం వల్ల అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. తర్వాత రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 2. ఇక కన్యారాశి వారికి 2024 నుండి 2050 వరకు అద్భుతమైన అటువంటి గ్రహ సంచారం గోచరిస్తూ ఉన్నది. శుక్రుడు, గురువు అద్భుతంగా వీరి జాతకంలో మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఎన్నడూ చూడని విధంగా వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహము యోగము అద్భుతంగా ఉన్నది. అలాగనే ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, గృహయోగము కావలసినటువంటి వారు గృహం నిర్మించుకోవడానికి అద్భుతమైన యోగం ఈ సంవత్సరము 2024 క్రోధినామ సంవత్సరంలో గోచరిస్తూ ఉన్నది. ఇప్పటి నుంచి అంటే 2050 వరకు కూడా వీరు అద్భుతమైన ఫలితాలనే సంచరించుకుంటారనే చెప్పవచ్చు. వీరు వినాయకుడికి బుధవారం బుధవారం గరకలతో మాల అల్లి వేసి పెసాలు నైవేద్యం పెట్టినట్టయితే వీరు అద్భుతమైన ఫలితాలను. తర్వాత రాశి తులారాశి. తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 5. ఈ సంవత్సరం తులారాశి వారికి మీడియంగా ఉండబోతుంది. తులారాశి వారికి గురువు బలము తక్కువ ఉన్నందున ఈ సంవత్సరము కాస్త చల్లీళ్ళకు వేడి నీళ్ళలాగానే ఈ గాచారం గోచరిస్తూ ఉన్నది. కాబట్టి ఇది అద్భుతంగా ఉండడం కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మా నంబర్ను సంప్రదించినట్లయితే మీకు పరిష్కార మార్గము తెలియజేస్తాము. తర్వాత వృశ్చికం. వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, 14 ఖర్చు, రాజ్యపూజ్యం 4, అవమానం 5.
ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఈ సంవత్సరము గ్రాచారము ఏడవ భాగంలో ఏడింట గురువు ఉండడం వల్ల కొంత మెరుగున్నప్పటికీ తర్వాత శని, శుక్రుడు, రాహుకేతుల ప్రభావం వల్ల వీరికి కొద్దిగా ఇబ్బందులు, చిక్కులు వచ్చిపడే అవకాశం ఉన్నది. కాబట్టి ఇలాంటి సమస్యల పరిష్కారం కోసం మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్లను సంప్రదించండి. దానికి పరిష్కార మార్గములు మేము రెమెడీ చెప్తాము. తప్పకుండా మీరు అన్ని విధములుగా సక్సెస్ అయ్యే విధంగా మేము సూచనలు చేస్తాము. తర్వాత ధనస్సు. ధనస్సు వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5. ఈ సంవత్సరం ధనస్సు రాశికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఈ 2024 నుంచి 2050 వరకు వీరికి మట్టి ముట్టుకుంటే బంగారంలాగా అంత అద్భుతంగా కలిసి వస్తుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వీరు ఈ సంవత్సరంలో చాలా అన్ని రాశుల కంటే అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ ఫలితాలు మీకు అందడం కోసం, ఈ ఫలితములు మీకు అందడం కోసం ఏ దైవారాధన చేయాలి, ఏమేమి నియమాలు పాటించాలో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్లకు ఫోన్ చేసినట్టయితే మీకు ఆ పరిష్కార మార్గము సూచిస్తాము. దానివల్ల మీకు అద్భుతమైన ఫలితాలు అందుకుంటారు. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరము 14 ఆదాయము, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరము అద్భుతమైనటువంటి గ్రహచారము గోచరిస్తూ ఉన్నది. కాబట్టి గ్రహానుకూలత వల్ల వీళ్ళు అనుకున్న పని పట్టుదలతో సాధిస్తారు. విదేశీ యానం ఉంటుంది, భూగృహ యోగములు ఉంటాయి, ఉద్యోగంలో నూతన ప్రమోషన్ కూడా వీరికి కలుగుతుంది. వివాహం కాని వారికి సంవత్సరము వివాహం అవుతుంది. ఒకవేళ ఇలాంటి ఫలితాలు జరగనట్లయితే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నంబర్కు ఫోన్ చేసినట్టయితే మేము కొన్ని సలహా సూచనలు తెలియజేస్తాము. ఆ రెమెడీస్ వల్ల మీరు సక్సెస్ బాటలో నడవడం కోసం అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి 14 ఆదాయం, వ్యయం 14, రాజ్యపూజ్యం 6, అవమానం 1. కుంభరాశి వారికి ఈ సంవత్సరము సాడే సాత్ అంటే ఏడేళ్ల అర్థం శనిలో నడుస్తూ ఉన్నది. ఆదాయము వ్యయములు సమానంగా ఉంటున్నాయి. కాబట్టి వీరికి చల్లనీళ్ళకు వేడి నీళ్ళలాగానే వీరి జాతకం గోచరిస్తున్నది. కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు అన్ని మిక్సింగ్గా కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు కూడా మరి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నంబర్లను సంప్రదిస్తే వీరికి మంచి రెమెడీసు, పూజ ఏమి చేసుకోవాలో వివరంగా తెలియజేయడం జరుగుతుంది. తద్వారా వీళ్ళు ఈ సంవత్సరం కూడా శుభయోగాలు పొందడానికి అవకాశం ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4. మీనరాశి వారికి ఈ సంవత్సరము కొంత ఇబ్బందికరమైనటువంటి విషయాలు, మానసిక ఆందోళన, అనారోగ్యానికి గురవుతారు.
అలాగే బంధువు మిత్రుల ద్వేషానికి గురవుతారు. కోపం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా శని ఏడేళ్ల అర్థం శనిలో ఒక సంవత్సరం జరిగింది, ఇంకొక సంవత్సరం ఉంది కాబట్టి ఈ శని నెత్తిలో కూర్చోవడం వల్ల కొన్ని ఇబ్బందికరమైనటువంటి అనారోగ్యములు సంభవిస్తాయి. ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కొంత ఉపశమనం జరుగుతుంది. వీరికి ఆదాయానికి మించిన ఖర్చులు, కొన్ని అప్పుల బారిన పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా జరగకుండా కొన్ని తప్పిపోవడానికి కోసం కొన్ని ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్లకు ఫోన్ చేయడం వల్ల మీకు కొన్ని రెమెడీసు, దైవారాధన ఏ విధంగా ఉండాలో తెలియచేస్తాము. అలాగే మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఫలితాలు గోచరిస్తున్నాయి. వీటి కోసము ఇంకా వివరణ కోసము మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కు ఫోన్ చేసి మీరు అన్ని వివరాలు కూడా పర్సనల్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరము ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి కాబట్టి మీరందరూ ఈ వీడియోలు చూసి మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, ఇతరులకు తెలియజేయండి. అలాగనే మేము మీ సూచించేటువంటి సూచనలకు ఈ స్క్రీన్ మీద ఉండే నంబర్లకు ఫోన్ చేసి తెలుసుకోవడం ద్వారా మీకు అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. అదే కాకుండా మళ్ళీ ఎవరి రాశికి వారు పర్సనల్గా ఒక్కొక్క రాశికి సపరేట్గా వీడియోలు చేయడం జరుగుతుంది. తద్వారా మీకు అన్ని వివరాలు క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. స్వస్తి.